ఎవరినైనా నెగ్లెక్ట్ చేస్తున్నామంటే they have an alternative. ఇంకోటి ఏదన్నా ఉంది అంటేనే దీన్ని నెగ్లెక్ట్ చేస్తాం. It can be a task, it can be another person, it can be వాళ్ళకి డబ్బు కావచ్చు, వాళ్ళకి ఎమోషనల్ నీడ్ని తీర్చే ఇంకోటి ఏదైనా దొరికి ఉంటే ఇక్కడున్న వాళ్ళు నెగ్లెక్ట్ అయిపోతారు. So they have an alternative, first thing. Second వచ్చేసి మనదే, మన దగ్గరే ఉంటుంది. సో దాన్ని మనం పట్టించుకోం పెద్దగా, పాతదైపోయాం. నెగ్లెక్ట్ చేస్తున్నాం అంటే వాళ్ళ ఎమోషనల్ నీడ్ ఇంకో చోట జరుగుతుంది. ఈ ఎమోషనల్ నీడ్స్ కోసం మనిషి వెతుకుతూ ఉంటాడు. ఒక చోట ఎక్కడ ఎమోషనల్ నీడ్స్ తీరకపోతే then they search outside. When they search outside and బయట దొరికినప్పుడు ఈ ఎమోషనల్ నీడ్ నాకు తీరుతోంది కాబట్టి నాకు అవసరం లేదు. దాంతోపాటు పవర్ వస్తుంది. అంటే నన్ను ఏమీ చెయ్యలేడు అనే పొజిషన్లో మనకి we will have more negligence chance. అందుకే అంటారు, మన లోపల ఒక చిన్న పవర్, నన్ను కేర్ చెయ్యకపోతే, నన్ను పట్టించుకోకపోతే, నన్ను నెగ్లెక్ట్ చేస్తే చాలా డేంజర్ అవుతుంది అన్న విషయం తెలియనప్పుడు మనం నెగ్లెక్ట్ చేస్తాం. సో అందుకని అవన్నీ ఉండాల్సిందే. అండ్ ఎప్పుడైతే you are free, you are easy to available, you are తొందరగా దొరుకుతున్నావు అంటే నెగ్లెక్ట్ అయిపోతాం. Should never be easily available to anyone. ఎవరైనా సరే అందరూ అందరికీ హెల్ప్ చేసేసాను, హెల్ప్ చేస్తాను అంటే నువ్వు వేస్ట్ గాడి కింద లెక్క, వేస్ట్ అయిపోయావు నువ్వు. సహాయం చేయడం తప్పు కాదు, నీ లిమిట్ దాటి అనవసరమైన వాటిలో దూరి నువ్వు సహాయం చేస్తే నువ్వు వేస్ట్ అయిపోయావు. అందుకని you will get neglected ఎక్కడైనా కానీ. If you are freely available, you are neglected. నీకంటూ ఒక విలువ. అందుకే ఎప్పుడు సెల్ఫ్ కరెక్షనే. మనం వేరే వాళ్ళ గురించి ఆలోచించద్దు, వేరే వాళ్ళ గురించి ఆలోచించద్దు. వాడు ఎందుకు నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు కాదు, నేను నెగ్లెక్ట్ చేయడానికి ఏం ఛాన్సులు ఇచ్చాను వాడికి.